ఓం నారాయణ ఆదినారాయణ అవధూతలీల అధ్యాయము ఆరు. భూత నియంత. నిర్మలం, నిష్కలం, నిత్యం, నిర్వికల్పం, నిరంజనం అయినట్టి ఆ పరమాత్మ తాను అనేకమవ్వాలి అనే దివ్య సంకల్పంతో ధరించిన రూపమే ఈ స్థూల జగత్తు. మన శరీరము మనస్సుకు ఆధీనమైనట్లు మన మనస్సు ఆత్మకు ఆధీనము. సద్గురువు త్రిమూర్తి ఆత్మకుడు అయిన సాక్షాత్తు పరబ్రహ్మమే కనుక ఈ విశ్వమంతా వారి ఆధీనమై ఉంటుంది. ఈ విషయము సద్గురువు ద్వారా ప్రకటమయ్యే దివ్య లీలల ద్వారా భక్తులకు తెలుస్తుంది. అనంతమైన ఈ ప్రకృతిని శాసించగల సద్గురువు సామర్థ్యమును చవిచూచిన భక్తులకు గురువు యందు విశ్వాసం దృఢపడి శ్రద్ధాభక్తులతో వారిని సేవించి తరించగలం. మన జీవిత సంఘటనలను శాసించగల దైవశక్తి ఒకటి ఉన్నది అన్న విశ్వాసం మనకు కలిగించాలని, తద్వారా నిత్య జీవితంలో వివేకము వైరాగ్యము కలిగి ధార్మిక జీవితము త్రికరణ శుద్ధిగా మన చేత ఆచరింపజేయాలి అనే సద్గురుని యొక్క తపనే ఇట్టి లీలలకు మూలము. వారు మన నుండి ఆశించినది అట్టి పవిత్ర జీవిత విధానమే. మనం అలా జీవించినప్పుడే మనం నిజంగా వారికి దక్షిణ సమర్పించిన వారము అవుతాము. అలా చేయనప్పుడు లీలా రూపంలో మనపై వర్షించిన సద్గురు కృప అడవిగాచిన వెన్నెల వలె వ్యర్థమగును. ఒకప్పుడు శ్రీ స్వామివారు తలుపూరులోని శివాలయంలో వేంచేశారు. ఒకే ఒక భక్తుడు వారికి తోడుగా ఉన్నారు. ఆయనే రోసిరెడ్డి గారు. మేఘావృతమై కొద్ది చినుకులు, చీకట్లు, ప్రళయము వలె ఉరుములు వచ్చినవి. శ్రీ స్వామివారిని లోనికి తీసుకువెళ్ళడానికి ఎవరూ లేరు. వర్షం వస్తే తడుస్తారు అని ఆ భక్తుడు భయపడుతున్నాడు. అప్పుడు శ్రీ స్వామివారు చాప తెచ్చి తమ ముందు వేయమని ఆజ్ఞాపించారు. స్వామి, వాన వచ్చేటట్లుంది, ఇంకా ముందుకు జరిగితే నేను ఒక్కడినే మేము లోపలికి మోసుకుపోలేను అన్నాడు. ఉండయ్యా, మబ్బు కట్టాలా అన్నారు శ్రీ స్వామివారు. చాప మీద కూర్చొని కొంతసేపు తమ దృష్టి మబ్బుకేసి నిగిర్చి చూచారు. అంతే, ఆ మేఘములు ఉరుములు చినుకులు పోయి మామూలు పరిస్థితి ఏర్పడింది. తలుపూరులో నారాయణదాసు అను శ్రీ స్వామివారి భక్తులు ఒకరున్నారు. ఒకరోజు పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరంలో అతడి ఆశ్రమంలో శ్రీ స్వామివారు వేంచేసి ఉన్నారు. స్వామి సేవకుడు బరిగెల నాగయ్య శ్రీ స్వామివారిని, స్వామి, వాన ఎప్పుడు కురుస్తుంది అని అడిగాడు. అయ్యా, ఈ సంవత్సరము మూడు వానలే కదయ్యా. ఒకటిన్నర నెలకు ఒకసారి, రెండు నెలల ఇరవై రోజులకు ఒకసారి, మూడవ నెలల ఐదు రోజులకి ఒకసారి పైవాళ్ళు కురిపించే వాన ఇంతేనయ్యా అన్నారు శ్రీ స్వామివారు. ఒకటిన్నర నెల వర్షం లేకుంటే గొడ్డు పిల్ల చచ్చిపోతారే అన్నాడు నాగయ్య. అట్లా అయితే మనమన్నా కష్టపడి కురిపించుకోవద్దయ్యా అన్నారు స్వామివారు. శ్రీ స్వామివారిని నాగయ్య గంజి త్రాగమంటే, అయ్యా, అనుకున్న పని పూర్తి అయితే గదయ్యా నీళ్లు త్రాగవలసింది అన్నారు శ్రీ స్వామివారు. తర్వాత వారు సిద్ధులయ్య కొండ దగ్గర మూడు రోజులు, కలిచెడిలో మూడు రోజులు నిరాహారి అయి బండి ఆపండయ్యా అని అహర్నిశలు అరుస్తూనే ఉన్నారు. రాత్రింబవళ్ళు నిద్రపోకుండా కూర్చునే ఉన్నారు. ఆసనమైనా మార్చలేదు. మొదటి రోజు ఎలా ఉన్నారో చివరి రోజు వరకు అలానే కూర్చున్నారు. అంతకుముందు ఎప్పుడూ ఆయన పడుకొని ఉండడం చూస్తూ ఉన్న భక్తులందరూ శ్రీ స్వామివారికి వృద్ధాప్యము, బలహీనత వచ్చేశాయి అని, ఇక కోలుకునే ప్రసక్తే లేదని అనుకునేవారు.
ఈ దృశ్యం చూచేసరికి కనువిప్పై శ్రీ స్వామివారిలోని కార్యదీక్ష, శక్తి తెలిసి వచ్చాయి. ఆరవ రోజు సాయంత్రం నాలుగు గంటలకు తమకు స్నానం చేయించమని కోరారు. వారికి స్నానం చేయించి కూర్చోబెట్టగానే పకపకా నవ్వుతూ గడ్డ గడ్డ పెల్లగించుకున్నదయ్యా అన్నారు. మరుక్షణం నుండి కుంభవృష్టి మొదలై చెరువులు నిండే వరకు ఆగలేదు. ఋషులు తమ తపస్సు, యజ్ఞ యాగాదుల వలన సకాల వర్షాలను కురిపించి జగతి హితం చేసేవారని పురాణాలలో చదివాము. అది నిజమేనని శ్రీ స్వామివారిని చూస్తే తెలుస్తుంది. అలా చేయగల సమర్థులనే భూసురులు అనేవారు కాబోలు. శ్రీ స్వామివారు అంత శక్తిమంతులే అయితే వర్షం కురిపించడానికి ఆరు రోజులు ఎందుకు పట్టింది అన్న ప్రశ్న రావచ్చు. స్థానిక ప్రజల యొక్క సమిష్టి పాపకర్మల ఫలితమే అనావృష్టికి కారణమని పెద్దలంటారు. వారందరి కర్మను తమ తపశ్శక్తితో దహించి వేయడానికి వారికి కొంతకాలం అవసరమవుతుంది. ప్రజలు నిస్వార్థమైన శ్రద్ధాభక్తులతో ప్రేమపూర్వకంగా భగవంతునికి పూజలు చేయకపోవడము, ప్రజలలో భక్తిభావము, ధర్మాచరణ నెలకొనటానికి అవసరమైన ధర్మకార్యాలను నిర్వహించనందువలన అనావృష్టి వంటి అరిష్టాలు ఏర్పడతాయని శాస్త్రం. రెండెద్దుల బండిలో శ్రీ స్వామివారిని ముదిగేడు నుండి సిద్ధులయ్య కొండకు తీసుకువస్తున్నారు సేవకులు. మార్గమధ్యంలో బ్రహ్మాండంగా మేఘావృతమై సన్నగా వర్షం మొదలైంది. సేవకులు, స్వామి, పెద్ద వర్షం వస్తుంది, మనమందరము సామానుతో సహా తడిసిపోతాము అని విన్నవించారు. శ్రీ స్వామివారు మౌనంగా తన అరచేతిని ఆకాశం వైపు చూపుతూ కాస్త ఆగు అన్నట్లుగా చేతిని పైకెత్తి కొంతసేపు ఉంచారు. అంతే, వర్షం నిలిచిపోయింది. శ్రీ స్వామివారు సిద్ధులయ్య కొండ చేరిన వెంటనే బ్రహ్మాండంగా వర్షం కురిసింది. ఇలాంటి లీలలు భక్తులు ప్రత్యక్షంగా చూడబట్టే ఎన్ని కష్టాలైనా ఓర్చుకొని నిరంతరం తిరుగుతూ ఉండే శ్రీ స్వామివారిని రాత్రింబవళ్ళు సేవించి ధన్యులయ్యారు. తలుపూరులో డిమైను అను ఒక మైకా గని ఉంది. శ్రీ స్వామివారు అక్కడ ఉన్నప్పుడు మబ్బులు పట్టి బాగా వర్షం వాసన వస్తున్నది. స్వామి, వర్షం వచ్చేస్తుంది, మనం మన వస్తువులన్నీ తడిసిపోతాయి, ఇక్కడ ఇల్లు కూడా లేదే అని అన్నారు సేవకులు. వెంటనే శ్రీ స్వామివారు తంబూరా తీసుకుని దానిని కాసేపు మీటి, ఏమి వీరరాఘవులు, మేము ఇచట ఉండామని తెలియదా? మా సామాను మేము ఏమైపోవాలి? ఏమిటయ్యా నీ ఇష్టం వచ్చినట్లుందే, మేమేం కావాలి, మా మనుషులేం కావాలి అని ఇట్లా చేస్తున్నావు అని దబాయించారు. ఐదు నిమిషాల కల్లా మేఘాలు చెల్లా చెదురై స్పష్టంగా సూర్యుడు కనపడ్డాడు. ఇలానే ఒకప్పుడు షిరిడీలో గాలివాన ప్రారంభమైంది. త్వరగా ఇల్లు చేరవలసిన భక్తులు ఆందోళన పడుతూ ఉంటే సాయి మసీదు నుండి బయటకు వచ్చి, ఓ అల్లా, నా బిడ్డలు క్షేమంగా త్వరగా ఇల్లు చేరాలి, వర్షమిక చాలించు అని గద్దించగానే వర్షం ఆగిపోయింది. ఒకప్పుడు మద్రాసు రాష్ట్రం నుండి వచ్చిన భక్తులు రెండు సంవత్సరముల నుండి వారి ప్రాంతములలో పూర్తి వర్షములు లేవని శ్రీ స్వామివారికి విన్నవించుకున్నారు. భగవంతునికి అర్జీ వ్రా వ్రాయండయ్యా అని చెప్పి శ్రీ స్వామివారు చీటీ వ్రాయించి తన తొడ క్రింద పెట్టుకుని ఐదు రోజులు అన్నపానీయాలు నిద్ర మాని అలాగే కూర్చున్నారు. ఐదవ రోజు ఆ ప్రాంతంలో వర్షం పడి చెరువులు నిండిన తర్వాతనే శ్రీ స్వామివారు గంజి త్రాగారు. అరగంటలో వర్షం కురిసి చెరువులు నిండాయి. కలిచెడు సిద్ధులయ్య కొండ దగ్గర శ్రీ స్వామివారు ఉన్నారు. కట్టమూడి పల్లెలో వర్షం లేక నార్లు ఎండిపోతున్నాయి. రైతులు వచ్చి శ్రీ స్వామివారికి మొరపెట్టుకున్నారు. దేవునికి అర్జీ పెట్టుతామయ్యా, రేపు మధ్యాహ్నమునకు రెండు పదునుల వర్షం కురుస్తుంది అని చీటీ వ్రాయించి ఆశీర్వాద ముద్ర వేసి ఆ రైతులకు ఇచ్చారు. తెల్లవారి వర్షం కురిసి చెరువులు నిండి మూడవ రోజు నుండి నాట్లు ప్రారంభించారు. ఆ గ్రామస్తులంతా శ్రీ స్వామివారి శక్తి సామర్థ్యాలను కొనియాడారు. తలుపూరులో ఒకరోజు మధ్యాహ్నం తాటి బొలుగు అను విషసర్పం శ్రీ స్వామివారి తొడ క్రిందకు వచ్చింది. ఆ సంగతి చెబితే అదేమి చేస్తుందిలే, దాన్ని మీరేమీ చేయవద్దు అన్నారు శ్రీ స్వామివారు. తర్వాత దానంతటా అదే వెళ్ళిపోయింది. అది మండు వేసవి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ప్రాంతం. ఒకనాడు గొలగమూడి ఆశ్రమం నుండి కప్పుకు మంటలు అన్ని వైపులా అలుముకుంటున్నాయి. దట్టంగా పొగ ఆకాశానికి లేచింది. పడమటి గాలి బ్రహ్మాండంగా వీస్తోంది. దగ్గరలో నీళ్లు సమృద్ధిగా లేవు. శిష్యుడు రమణయ్య శ్రీ స్వామివారికి నమస్కరించి నిచ్చెన సహాయంతో ఇంటిపైకి వెళ్ళి చిన్న కుండెడు నీళ్లు ఆ మంటపై చల్లాడు. ఫైర్ ఇంజిన్కు కూడా అలవి కానంతగా ప్రజ్వరిల్లిన ఆ మంటలు దుత్తెడు నీళ్లతో పూర్తిగా చల్లారిపోయాయి. ఒకరోజు శ్రీ స్వామివారు కలిచెడిలో నరసారెడ్డి గారింటికి వచ్చారు. నరసారెడ్డి భార్య ఈశ్వరమ్మ వంట చేసే చోటుకు వెళ్ళి ఆ వసారాకు రేకులు వేయించమన్నారు శ్రీ స్వామివారు. ఆర్థికంగా అశక్తురాలను కదా, తమకు తెలియనిది ఏమున్నది అని విన్నవించింది. వాళ్లే చూసుకుంటారులే అని మాత్రం అన్నారు శ్రీ స్వామివారు. ఐదు రోజుల తర్వాత ఆమె సజ్జవడలు చేస్తున్నది. నూనె బాండాలికి ఉన్నట్లుండి వేలెడు రంధ్రం పడి నూనె మండుతున్న పొయ్యిలో కారుతోంది. వెంటనే ఆమె ఇంటిలో నుండి ఒక బేసిన్ తెచ్చి ఆ బాండలీలో మిగిలిన నూనెను అందులో పోసుకున్న తర్వాత ఆమెకు ఒక విషయం ఆశ్చర్యంగా తోచింది. అంత నూనె మండే పొయ్యిలోకి కారినప్పుడు మంటలు ఎంతగానో ఎగిసి వసారా ఇల్లు తగలబడి వలసి ఉంది కదా. అయినప్పటికీ ఆమె బేసిన్ తెచ్చి నూనె వంచుకునేంత వరకు మంటలు పైకి లేవకపోవటం ఏమిటి? వెంటనే ఆమెకి ఒక విషయం తోచింది. అందుకే కాబోలు శ్రీ స్వామివారు వసారాపై రేకులు కప్పించుకోమన్నారు. అయినప్పటికీ ఆయన అభయం ఇచ్చినందువల్లనే ఇప్పుడు ప్రమాదం వాటిల్లలేదని ఆమె గుర్తించింది. బోయినపల్లి గ్రామం వద్ద కొందరు భక్తులు గోవిందమ్మ నీటితో దీపాలు వెలిగించిందట, ఎంతటి మహాత్మురాలు అని అనుకుంటూ ఉండగా శ్రీ స్వామివారు అది విని చెంబుతో నీరు తెప్పించి వారికిచ్చి మీరు కూడా వెలిగించుకోండి అన్నారు. ఆ నీరు పోసి వారు దీపాలు వెలిగిస్తే వెలిగాయి. శ్రీ స్వామివారు శరీరంతో ఉన్నంత కాలము ఇలాంటి విషయాలు బయటికి చెబితే శ్రీ స్వామివారు అంగీకరించక వాటిని గుప్తంగా ఉంచమని ఆదేశించేవారు. పెనవర్తి వాస్తవ్యుడు పోలు మస్తానయ్య ఇలా చెప్పారు. ఒకసారి పెనవర్తి నుండి తలుపూరుకు నారాయణరెడ్డి గారి కారులో వెళ్తున్న శ్రీ స్వామివారు ఉన్నట్టుండి అయ్యా గొంతు కోయవలసి వస్తుందే అన్నారు. కాసేపట్లో శ్రీ స్వామివారు హఠాత్తుగా పెట్టిన పెద్ద కేకకు బ్రేకు వేయగా వేయకనే కారు ఆగిపోయింది. వెంటనే చెంగున ఒక మేక కారు ముందు నుండి రోడ్డుకు అడ్డంగా పరిగెత్తింది. కారు ఆ క్షణంలో నిలవకపోయినట్లయితే దాని గొంతు తెగేదే. నాటి వరకు శ్రీ స్వామివారు వారి యందు ఏమాత్రము నమ్మకము లక్ష్యము లేని నేను ఈ సంఘటనతో శ్రీ స్వామివారి భక్తుడను అయ్యాను.
ఒకరోజు రాత్రి రోసిరెడ్డి పందిరికి చెక్కిన కాగితములు తీయబోయాడు. అతని చూపుడు వేలును పాము కరిచింది. శ్రీ స్వామివారు ఆ వేలును తన తొడపై ఉంచి ఆపై తన అరచెయ్యి వేసి అదిమిపెట్టి ఐదు నిమిషాలు ఉంచారు. బాధ పూర్తిగా తగ్గింది. నీ వల్లు సంజీవని అయింది పొమ్మన్నారు. అది మొదలు ఏ విషజంతువు కరిచినా రోసిరెడ్డికి విషం ఎక్కలేదు. ఒకప్పుడు యార్లపాడు అనే గ్రామంలో వ్యక్తులు నిష్కారణంగా మరణించనారంభించారు. కారణం తెలియక గ్రామ ప్రజలందరూ భయభ్రాంతులు అయ్యారు. ఏదో దుష్టశక్తి ఊరిలో ప్రవేశించి అలా విలయతాండం చేస్తుందని అందరూ తలచారు. ఊరిలోని ప్రతి వారు ప్రొద్దుకుంకినప్పటికి నుండి ఇండ్లలో నుండి బయటికి రా రాను ధైర్యం లేక భయంతో తలుపులు బిగించుకొని ఇండ్లలోనే ఉండిపోతున్నారు. కొందరు గ్రామస్తులు శ్రీ స్వామివారిని పదే పదే అర్థించి వారి గ్రామానికి తీసుకుపోయారు. శ్రీ స్వామివారు ఆ గ్రామం చేరేటప్పటికి రాత్రి సమయం అయినందువల్ల ఎవరి తలుపు తట్టినా ఆ దుష్టశక్తిని తలచి భయపడి తలుపులు తీయలేదు. చివరకు ఒక ముసలామె తెగించి తలుపు తీసి చూసింది. నిజంగా శ్రీ స్వామివారు వచ్చారని అందరికీ చెప్పడంతో గ్రామస్తులందరూ శ్రీ స్వామివారి చుట్టూ ప్రోగై స్వాగతం పలికారు. అప్పుడు శ్రీ స్వామివారు వారిని కరుణించి ఆ ఊరిలోనే ఒక చోట పవిత్రమైన తమ అగ్నిని స్థాపించి కొద్ది రోజులు ఆ గ్రామంలోనే ఉన్నారు. అటు తర్వాత ఊరిలో మరొక మనిషి కూడా మరణించలేదు. మోపూరు దసయ్య, కొమరగిరి రమణయ్య జమ్మి మాను కొట్టారు. దాన్ని రెండెడ్ల బండి అడుగున కట్టి తోలుకురావాలి. ఆ మాను ఒక వైపున బండికి కట్టారు. మరొక వైపున మొదలు కట్టేందుకు ఎంత ప్రయత్నించినా మొదలు లేవలేదు. ఇంతలోనే శ్రీ స్వామివారు వస్తే వారికి చెప్పారు. పలావు తినే వాళ్లను పిలవండయ్యా, లేస్తుంది అన్నారు. ఆ మాటలకు అర్థం శ్రీ స్వామివారికే తెలియాలి. శ్రీ స్వామివారు వెళ్ళిపోయారు. అయినా చివరిసారిగా ప్రయత్నిస్తామని వారు మోకులాగారు. ఆశ్చర్యంగా అది ఎంతో సులభంగా లేచింది. ఒకరోజు శ్రీ స్వామివారి భక్తురాలు వక్కెమ్మ శ్రీ స్వామివారి సన్నిధిలో ఉన్నది. వెల్లువకు కొట్టుకొచ్చిన కంప తెచ్చి శ్రీ స్వామివారు పెన్నా నది నీటిపై వేశారు. ఆ కంపకు తన కపిలమోకు నిప్పును అంటించి మంట పెట్టారు. నదిలోని నీటిని శ్రీ స్వామివారు తన ముంతతో ముంచి మంటపై చల్లుతున్నారు. ఆ మంటలు చల్లారే బదులు అంతకంతకు ప్రజ్వలిల్లసాగాయి. ఇటువంటి లీలే శ్రీ అక్కల్కోట స్వామి చరిత్రలో కూడా మనకు దర్శనమవుతుంది. ఎరుకల రాజుగారి బావిలో వేసవికాలం నీరుండదు. వర్షాకాలం నీరున్నా పురుగు పట్టిన వాసన. ఒకరోజు శ్రీ స్వామివారు ఆ బావిలో మునిగి వచ్చారు. అది మొదలు ఆ నీరు పురుగులు వాసన పోయి తరుగు లేకుండా ఉంది. ఒకప్పుడు మంగుపల్లెలో కలరా దేవత స్వైర విహారం చేసింది. జనాన్ని గుంపులు గుంపులుగా చంపుతూ ఉంది. ఏరు గట్ల నిండుగా ప్రవహిస్తున్నందున గ్రామస్తులు ఎవరూ శ్రీ స్వామివారి దగ్గరకు రాలేకపోయారు. శ్రీ స్వామివారు ఒక కాగడా వెలిగించి చలమానాయుడు చేతికిచ్చి అటు ఇటు చూడకుండా నీ దృష్టి కాగడాపై పెట్టి నడవమన్నారు. చలమానాయుడు ముందు, శ్రీ స్వామివారు వెనక నడిచి ఆ గ్రామం చేరారు. ఏటిలో నీరు చలమానాయుడికి మోకాటిలోతే ఉన్నవి. శ్రీ స్వామివారు ఊరి వెలుపల ఒక కర్ర నాటి దానికి ఒక చీటీ వ్రాయించి కట్టి తిరిగి వచ్చేశారు. అది మొదలు ఆ గ్రామంలో ఒక్కరు కూడా మరణించలేదు. శ్రీ స్వామివారిని నమ్ముకున్న వారికి వారి రక్షణ అడుగకనే లభిస్తుందని గమనించాలి.
వెంకయ్య పేరు మీద పిడికెడన్నం పెట్టిన వారికి, తెచ్చిన వారికి వారి మంచి చెడ్డలన్నీ మనం చూడొద్దయ్యా అని శ్రీ స్వామివారు అభయమిచ్చి ఉన్నారు. ఈ విషయం శేషయ్య నాయుడు గారి ఎడల ఎలా నిజమైందో చూద్దాం. శ్రీ స్వామివారు ఒంటరిగా అడవులలో తిరుగుతూ ఉండే రోజులలో శ్రీ స్వామివారు తరచూ చెర్లోపల్లి గ్రామస్తులైన ఎస్ శేషయ్య నాయుడు గారింటికి వచ్చేవారు. అర్ధరాత్రప్పుడు వచ్చిన శేషయ్య గారి తల్లిగారు ఆ మహనీయునికి భక్తితో కడుపు నిండా అన్నం పెట్టేది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో చెర్లోపల్లి శేషయ్య నాయుడు గారు త్రోవన వస్తూ ఉంటే శ్రీ స్వామివారు ఆయనను పిలిచి, నీకు ఒక సంవత్సరం నాలుగు నెలల ఆరు రోజుల గండం ఉంది, తిరువల్లూరు వీరరాఘవస్వామి తప్పిస్తారు అని చీటి వ్రాయించి ఇచ్చారు. కొన్నాళ్ళ తర్వాత తన పొలంలో కయ్యి నిండా నీరు పెట్టి రొంపి దుక్కి దున్నుటకు ఎద్దులను నాగలికి కట్టి తోలగా ఒక ఎద్దు కయ్యలోకి దిగిన వెంటనే క్రిందపడి తన్నుకుంటోంది. ఆతృతగా చేలోకి దిగిన నాయుడు గారికి కాళ్లకు చివుక్కుమన్నట్లయిందట. కానీ లెక్క చేయక ఎద్దును ప్రక్కకు లాగుతూ ఉండగా చేలో కరెంటు ఎర్తయినట్లు గురి గుర్తించి కేకలు వేసి మెయిన్ ఆపించారు. ఒక ఎద్దు మాత్రం అక్కడికక్కడే చనిపోయింది. మరొక ఎద్దు తప్పించుకున్నది. కానీ తనకు మాత్రం ఏ అపాయమూ జరగలేదు. ఎద్దు చావుకు కారణం బోధపడక మెయిన్ ఆన్ చేసి టెస్టర్తో పొలంలో నీటిని పరిశీలిస్తే చేనంతా కరెంటు ఎర్తయి ఉంది. ఆలోచించాక కొంతకాలం క్రిందట శ్రీ స్వామివారు వ్రాయించి ఇచ్చిన చీటీ వెతికితే దొరికింది. అందులో శ్రీ స్వామివారు వ్రాయించిన ఒక సంవత్సరం నాలుగు నెలల ఆరు రోజుల గండం ఆ రోజుకు రావాల్సి ఉన్నది. కనుక ఆ మరణగండం నుండి కేవలం శ్రీ స్వామివారి కృప వలన బయటపడ్డాను అని నాయుడు గారు తెలుసుకున్నారు. అనిమాది అష్టసిద్ధులు శ్రీ స్వామివారికి దాస్యం చేసేవి. ఉదాహరణ, పాలకొండ సుబ్బారెడ్డి ఒకరోజు చాకలిగుంట దగ్గర జమ్మిమాను కొట్టేశాడు. శ్రీ స్వామివారు నడిచే రోజులు అవి. మనం వెంటనే వెళ్ళాలి, మాను ఎత్తుకోండి అన్నారు శ్రీ స్వామివారు. అది చాలా బరువుగా ఉంది. శ్రీ స్వామివారు చెప్పారు కనుక ప్రాణాలు బిగపట్టి సుబ్బారెడ్డి ఎలాగో నెత్తికెత్తుకున్నాడు. కానీ నిలువునా కూలిపోయేటంత బరువుగా ఉందది. నాలుగు బారలు నడిచాక శ్రీ స్వామివారు, బరువుగా ఉందా అయ్యా, అడవేయి అన్నారు. బ్రతుకు జీవుడా అంటూ క్రింద పడేశాడు. శ్రీ స్వామివారు తన చేతికర్ర తీసుకుని ఆ మానును ఈ వైపుకు ఆ వైపుకు పొడిచారు. ఇప్పుడు ఎత్తుకో అన్నారు శ్రీ స్వామివారు. అప్పుడు ఎత్తుకుంటే నిజంగానే తేలిగ్గా ఉంది ఆ మాను. స్వామి తలుచుకుంటే ఏమైనా చేయగలడురా అని అనుకున్నాడు సుబ్బారెడ్డి. నరసాపురం రైతు తన పొలంలో బావి ఎంత లోతు త్రవ్వినా నీరు పడలేదు. శ్రీ స్వామివారిని శరణు పొందాడు. శ్రీ స్వామివారు ఆ బావిలో టెంకాయ కొట్టి కొద్దిగా త్రవ్వి బయటకొచ్చేశారు. తెల్లవారేసరికి బావి నిండా నీరు ఊరింది. ఈ వింత చూచిన జనం ఆశ్చర్యంతో శ్రీ స్వామివారికి నివాళులు అర్పించారు.